హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో నేను పైపింగ్ ఏ విధంగా వేయాలో చూపిస్తున్నాను. పైపింగ్ అంటూ సపరేట్ క్లాత్లు ఏమి ఉండవు, మనకి ఏది సూట్ అయితే అది వేసుకోవచ్చు. ఇదైతే ఈ శారీలో కొంచెం ఎల్లోయిష్ కలర్ క్లా కలర్ కనిపిస్తుంది కదా, సో ఆ కలర్ నా దగ్గర బ్లౌజ్ పీస్ ఉందనమాట. ఇది పనికిరాందే, సో అందుకని నేను దాన్ని ఇలా క్రాస్ పీసెస్ కింద కట్ చేసుకొని పైపింగ్ అయితే వేస్తున్నాను. ఇక్కడ నేను నెక్కి నడానికి వేస్తున్నాను పైపింగ్. హ్యాండ్స్ బుట్ట చేతులు లైట్గా పఫ్ పెట్టాను అనమాట ఆల్రెడీ, అందుకని చెప్పి హ్యాండ్స్కి ఏం చూపించట్లేదు. ఇక్కడ నేను నెక్ కట్ చేయలేదు, మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ రెండు అటాచ్ చేశాను. ఫస్ట్ ఈ రెండు ఇలా అటాచ్ చేసేసిన తర్వాత నెక్ డ్రా చేశాను, ఎందుకంటే ఇది చాలా స్మూత్గా ఉంది బ్లౌజ్ పీస్ అనేది. ఇప్పుడు ఫ్యూజింగ్ ఫ్యాబ్రిక్ లైక్రా ఏదో వస్తుందంట, ఒకసారి నేను ట్రై చేయాలి. మెయిన్ ఫ్యాబ్రిక్కి ఐరన్ చేసేస్తే కొంచెం స్టిఫ్గా ఉంటుందంట. సో నేను ఒకసారి తెప్పించి ట్రై చేయాలి. ఇదైతే మహా మెత్తగా ఉంది క్లాత్. ఇప్పుడు నేను నడానికి పైపింగ్ వేస్తున్నాను. ఇది వేస్తే నడుం పట్టి వేయాల్సిన పని లేదు. కొంతమంది ఇది వేస్తారు, నడుం పట్టీకి అటాచ్ చేసి వేస్తారనమాట. నేనైతే ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేస్తాను. ఇక్కడ ఫస్ట్ ఈ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసేసి దీన్ని ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ దారం అంత ఈ థ్రెడ్ పైపింగ్ అంత క్లాత్ వదిలేసేసి దాని మీద ఒక స్టిచ్ వేసేస్తే నీట్గా పైపింగ్ వచ్చేస్తుంది. ఇందులో ఈ థ్రెడ్ పైపింగ్ తాడుల్లో సైజులు ఉంటాయండి, మనకు కావాల్సిన సైజ్ అయితే తీసుకోవచ్చు. సన్నగా ఉంటుంది, లావుగా ఉంటుంది, అంటే మరి ఈ సన్నగా కానీ కనపడినట్టు వేసుకోవాలి అని అనుకుంటారు, అలాంటి థ్రెడ్స్ కూడా ఉంటాయి. చూసి మనం తెచ్చుకోవాలన్నమాట. టైలరింగ్స్ మెటీరియల్ అమ్మే షాప్స్లో మనం విడివిడిగా తెచ్చేదానికన్నా ప్యాకెట్ తెచ్చుకుంటే డబ్బులు కొంచెం తక్కువ పడతాయి అన్నమాట. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా వచ్చిందో పైపింగ్ అనేది. ఎవ్వరికీ రాని వాళ్ళు కూడా ఒకసారి ఇలా ట్రై చేయొచ్చు. పైపింగ్ అంటే మనం ఓన్లీ పట్టు ఫ్యాబ్రిక్ తోటే వేయాలి అన్న రూల్ ఏం లేదు. ఇది సిల్క్ శారీ మీద కాబట్టి ఆ సిల్క్ శారీలో ఉన్న కలర్ ఏదైతే ఉందో కొంచెం మ్యాచ్ అయ్యే కలర్ తీసుకొని చేస్తున్నాను. ఇప్పుడు బొటిక్స్లో వాటిల్లో శారీలో క్లాత్ కట్ చేసి స్టిచ్ చేస్తూ ఉంటారు. బట్ శారీలో క్లాత్ నేను కట్ చేస్తాను, బట్ శారీ లెంత్ కూడా చూసుకోవాలి కదా, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇది ఈ కలర్ ఉంది కాబట్టి వేస్తున్నాను అనమాట. ఇది సూట్ అవుతుంది ప్లెయిన్కి. ఇప్పుడైతే నెక్ కట్ చేసేసి నెక్ మొత్తమును షోల్డర్స్ కూడా జాయింట్ చేసాను. జాయింట్ చేసేసిన తర్వాత ఇక్కడ ఉక్స్ పట్టి దగ్గర నుంచి ఇలా వేసుకుంటూ మనం ఫస్ట్ కట్ చేసాను కదా క్రాస్ పీసెస్ బ్లౌజ్ పీస్లో, దాంతో దాంతో ఇలా పైపింగ్ I mean మెడపట్టి ఎలా వేస్తామో అలాగ ఫస్ట్ క్లాత్ పెట్టేసేసి నెక్ చుట్టూ జాయింట్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇక్కడ నేను క్లాత్ బాగా జరుతు జారుతున్నట్టుంది కాబట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ నెక్స్ ఏమీ కట్ చేయలేదండి. ఫస్ట్ నెక్ డ్రా చేసుకొని ఏ నెక్ అయితే కావాలో ఆ నెక్ డ్రా చేసుకొని దాని మీద ఒక కుట్టు వేసుకొని అప్పుడు నెక్ కట్ చేశాను. నెక్ కట్ చేశాక ఈ క్లాత్ అనేది అటాచ్ చేసుకొని ఇలా ఉక్స్ పట్టి దగ్గర నుంచి స్టార్ట్ చేసి కాజా పట్టి వరకు అటాచ్ చేసేసేయాలి. తర్వాత మొత్తము ఇలా చిన్న చిన్నగా టక్స్ పెట్టుకోవాలి, అంటే కట్స్ పెట్టుకోవాలి రౌండ్స్ దగ్గర. రౌండ్స్ దగ్గర కట్ పెట్టుకుంటే ఏమవుతుందంటే మనం ఇలా క్లా ఇలా థ్రెడ్ పెట్టి ఇలా ఫోల్డ్ చేసినప్పుడు ముడతలు ముడతలు రాదు, నీట్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఇందాక నడుం పట్టికి ఎలా అయితేనే పెట్టామో అలానే ఈ దారం అనేది థ్రెడ్ పైపింగ్ దారం అనేది పెట్టేసేసి ఇలా డబల్ ఫూట్ తోటే ఈజీగా స్టిచ్ చేయొచ్చు, చాలా నీట్గా వస్తుంది. నేను సింగిల్ ఫూట్ ఏం యూజ్ చేయట్లేదు, డబల్ ఫూట్ తోటే వస్తుంది. మనకి ఇన్విజిబుల్ పైపింగ్ అయితే సింగిల్ ఫుట్ యూజ్ చేయొచ్చు అనమాట. అది కొన్ని ఫ్యాబ్రిక్స్కి సూట్ అవుతుంది, మరి అన్ని ఫ్యాబ్రిక్స్కి సింగిల్ ఫుట్ అవసరం లేదు. సో ఇలా డబల్ ఫుట్ తోటే నీట్గా స్టిచ్ చేసుకోవచ్చు చాలా ఈజీగాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఇలా నేర్చుకోవచ్చు. నాకు ఒక కామెంట్ పెట్టారండి, పైపింగ్ చేయటం చూపించండి అని చెప్పేసి, అందుకని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు థ్రెడ్ మొత్తం నెక్ మొత్తం వేయటం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇటువైపు తిప్పేసేసి ఇది ఫోల్డ్ చేసేసి దీని మీద ఒక స్టిచ్ వేసుకోవచ్చు. లేదు హెమ్మింగ్ చేయించుకోవాలి అన్న ఇలాగా ఫోల్డింగ్తో ఫస్ట్ స్టిచ్ చేసుకొని క్లాత్ మాత్రమే హెమ్మింగ్ చేసుకోవచ్చు. హెమ్మింగ్ కన్నా ఈ మధ్య ఎక్కువ ఇలా డబల్ స్టిచ్ వేయించుకోవడానికే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, ఎందుకంటే మనం ఎలా రఫ్ అండ్ టఫ్గా ఉతికినా చక్కగా నీట్గా ఉంటుంది. అదే హెమ్మింగ్ అయితే వాషింగ్ మిషన్స్లో వేసిన ఊడిపోతూ ఉంటుంది. ఇదిగోండి, చాలా నీట్గా వచ్చింది పైపింగ్ అయితే. మనం రౌండ్ ఇంపార్టెంట్, రౌండ్ వచ్చిందా లేదా అనేది చూసుకోవాలి. తర్వాత నెక్ హ్యాండ్ కూడా స్టిచ్ చేసేసాను. స్టిచ్ చేసేసి హ్యాండ్ దగ్గర నుంచి నడుము వరకు ఇలాగా జాయిన్ చేసేస్తున్నాను. జాయిన్ చేశాక ఇక్కడ మనకి ప్లస్ అయితే రావాలి. ఇక్కడ నేను చిన్న పఫ్ అయితే ఇచ్చాను, మరీ హెవీ పఫ్ అయితే ఇవ్వలేదు. చూడండి, పఫ్ అయితే ఈ విధంగా కట్ చేశాను. త్రీ ఇంచెస్ పొడవు పెట్టేసేసి ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్ వెడల్పు పెట్టి ఇలా కర్వ్ గీసేసాను. ఇక్కడ పైన నాకు ఎన్ని కుచ్చులు రాలేదు, అటు నాలుగు ఇటు నాలుగు కుచ్చులు వచ్చినాయి. ఫస్ట్ మనం భుజం జాయిన్ చేస్తాం కదా, అక్కడి నుంచి ఇది హాఫ్కి ఫోల్డ్ చేసుకొని అక్కడి నుంచి పఫ్ పెట్టుకొని ఇక్కడికి ఎంత అయితే వచ్చిందో అది చూసుకోవాలి. చూసుకొని ఇలా అటాచ్ చేసుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ నా ఛానల్లో చాలా వీడియో చాలా వీడియోసే చేశాను పఫ్ హ్యాండ్ కటింగ్ స్టిచ్చింగ్. అందుకని నేను ఇక్కడ కటింగ్ ఏం చూపించట్లేదు. యాక్చువల్లీ ఆ మేడం కామెంట్ పెట్టారని చెప్పేసేసి నేను పైపింగ్ చేసి చూపిస్తున్నాను. ఎలాగో పైపింగ్ చేశాను కదా అని ఇక చిన్నగా ఇది కూడా షూట్ చేశాను, పఫ్ హ్యాండ్ ఎలా స్టిచ్ చేయాలో. సో రెండు వైపులా స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ స్టార్టింగ్ పాయింట్ నుంచి ఎండింగ్ పాయింట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసుకుంటే డబల్ స్టిచ్ కంప్లీట్ అయిపోతుంది. ఈసారి ఇది వేసుకునేటప్పుడు కుట్టు మీద కుట్టు పడేటట్టు చూసుకోవాలి, అటు ఇటు రాకుండా, అప్పుడు నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇందాక చూపించినట్టు హ్యాండ్ దగ్గర నుంచి నడుము వరకు నేను ఇక్కడ నడుముకి పైపింగ్ వేసానండి. చూడండి, పైపింగ్ వేసిన ఎగుడు దిగుడు రాకుండా నీట్గా వచ్చేటట్టు చూసుకోవాలి హ్యాండ్ దగ్గర వరకు. ఇదిగోండి, మీకు ఎగుడు దిగుడు వచ్చిందనుకోండి, ఆర్మ్ హోల్ దగ్గర కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి. అంటే హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు హెచ్చు తక్కువల కింద జాయింట్ చేస్తూ ఉంటాం, ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ, అప్పుడు ఇక్కడ మనకు సమానంగా రాదనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా యూస్ఫుల్గా ఉందా లేదా అనేది కామెంట్ చేయండి. ఇక్కడ పఫ్ అయితే చాలా నీట్గా కరెక్ట్గా వచ్చిందనమాట. నచ్చితే లైక్ చేయండి. పైపింగ్ రాని వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుంది. Thank you for watching.